Hi friends, welcome to our channel. ఈరోజు మనం inverter కి సంబంధించిన బ్యాటరీకి డిస్టిల్ వాటర్ ఏ విధంగా పోయాలి అనేది చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, inverter లో వాటరు చాలా డల్ అయినాయి బ్యాటరీకి. ఈ విధంగా కనుక డల్ అయినప్పుడు మరలా మీరు జాగ్రత్తగా దీన్ని డిస్టిల్ వాటర్ పోస్తే చాలా మంచిది. చూడండి, ఒక్కొక్కటి చాలా కిందకు వచ్చేసినాయి. ఇలా వచ్చినప్పుడు డిస్టిల్ వాటర్ మనం ఫిల్ చేయాలి. ఫిల్ చేసి చూద్దాం. అంటే మనం స్పేర్ పెట్టుకోవాలన్నమాట. డిస్టిల్ వాటర్ మన దగ్గర ఇప్పుడు స్పేర్ ఉంటుంది. ఒక 3-4 బాటిల్స్ అయిపోయిన తర్వాత వెంటనే తెచ్చి పెట్టేస్తూ ఉంటాను. ఆల్రెడీ పోసి పెట్టాము. ఈ బాటిల్ మళ్ళీ మనం వీటికి ఫిల్ చేసి పెట్టేద్దాం. ముందుగా క్లాత్ దగ్గర పెట్టుకోండి. ఈ క్యాప్లు వరుసగా తీసేసుకొని పట్టుకొని జాగ్రత్తగా పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి. క్లాత్ దగ్గర పెట్టుకోండి. తర్వాత ఫిల్ చేసేసుకుంటూ ఉండండి. చాలా జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఇదిగోండి, ఆల్రెడీ ఈ మూడింటికి ఫిల్ చేశాను. బాగా కరెక్ట్గా పైకి వచ్చేసింది. ఇవి ఇంకా 3 ఉన్నాయి. ఈ మూడింటికి ఫిల్ చేయలేదు కాబట్టి చాలా ఇది మటుకు మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా జాగ్రత్తగా చూసుకుంటేనే మనం మెయింటైన్ చేయగలిగితేనే మనకి చాలా లైఫ్ వస్తుందన్నమాట. బ్యాటరీ ఇది 200 పవరు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. దగ్గర దగ్గర 3 బాటిళ్ళు పడుతుంది. ఇది 3 లీటర్ల దాకా పడుతుంది మొత్తం. ఇంకా పోయాల్సింది ఉంది, దాంట్లో పోసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పోసేసిన తర్వాత మొత్తం ఫుల్ అయిపోయినాయి. మీరు క్లాత్ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ మీకు పొరపాటున అరే అరే బయటకు వచ్చేసినాయి అనుకున్నా ఇబ్బంది ఏం లేదు. క్లాత్ తీసుకోవచ్చు, తుడుచుకోవచ్చు. అది మనకి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రమాదం ఏమీ ఉండదు. మీరు క్లాత్ తీసుకోండి, నీట్గా తుడుచుకోండి. ఎక్కువైతే బయటకు వస్తాయి. ఇలా క్లాత్ చేతిలో పెట్టుకోండి, తుడుచుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉండండి. దీనికి చాలామంది భయపడి ఎవరెవరినో పిలిపించుకొని వాళ్ళు అంత అడిగారు ఇంత అడిగారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎవరిని పిలిపించవసరం లేదు. డిస్టిల్ వాటరు బయట దొరుకుతూ ఉంటుంది. బాటిల్ ఈ విధంగా ఉంటాయి. distilledwater మీరు బాటిల్ తెచ్చుకొని ఆ బాటిల్ ఒక చేత్తో ఇది తీసి పట్టుకొని ఇంకో చేత్తో మీరు బాటిల్ కనుక పోసేసుకుంటే ఫుల్ అవుతాయి. ఫుల్ అవగానే మనకైతే ఇలా ఇండికేటర్లు చూపిస్తాయి. ఈ ఇండికేటర్లు ఎప్పుడైతే తక్కువగా వస్తాయో అప్పుడు మీరు పోసుకుంటే చాలా మంచిది. అవి స్పేర్ పెట్టుకోండి, మీరు భయపడవసరం లేదు. దీనికి పెద్ద డేంజర్ ఏమి ఉండదు, చాలా కంగారు పడాల్సిన పని ఏమి ఉండదు, భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. చాలా చిన్న వరకే సింపుల్గానే దీన్ని పోసేసుకోవచ్చు. మొత్తం మీరు అయిపోయిన తర్వాత అంతా ఇలా క్లీన్ చేసేసుకోండి. చాలా ఇబ్బంది ఏమి ఉండదు, ప్రమాదం ఏమి ఉండదు. Thank you friends. Next time వీడియోలో మళ్ళీ కలుద్దాం.